భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. రమణీయ చతుర్బాహు సంయుక్తాయై నమో నమః. రమణీయమైనటువంటి అంటే అమ్మవారి సౌందర్య స్వరూపం, పేరే త్రిపుర సుందరి, సౌందర్య లహరి ఆ తల్లి. అందుకే రమణీయమైనటువంటి నాలుగు చేతులతో ఉన్న తల్లి అన్నారు ఇక్కడ. ఇంతవరకు చేతుల్లో ఉన్న ఆయుధాలు వర్ణించారు, ఇప్పుడు చేతులను వర్ణిస్తున్నారు. ఆ చేతులు అన్ని అలంకారములతో ఉన్నాయి. వేళ్లకు అంగుళీయకాలు మొదలుకొని భుజముల కేయూరముల వరకు ఆ చేతికి ఉండవలసిన ఆభరణములన్నీ అమ్మవారికి ఉన్నాయి. సర్వాభరణ శోభిత ఆ తల్లి. అందుకు మణికట్టు వద్ద కంకణములు, ఆడ తర్వాత కటకములు, కేయూరములు అన్నీ ధరించి ఉంది. మొత్తానికి అటువంటి అలంకారములతో కూడినటువంటి శోభాయమానమైన అమ్మవారి యొక్క నాలుగు చేతులు. ఈ నాలుగు చేతులకి రమణీయ అని ఒక మాట వేశారు ఇక్కడ. రమణీయము అంటే ఆనందకరమైన నిత్యనూతనమైన సౌందర్యం అని అర్థం. అమ్మవారి చేతులను ప్రత్యేకంగా వర్ణించారు. ఎందుకు అంటే మన చేతులు పుచ్చుకునే చేతులు, అమ్మవారి చేతులు ఇచ్చే చేతులు. ఎప్పుడైనా భగవంతుని చేతిని ధ్యానించేమో అంటే అవి దాతృత్వ సంకేతాలు. అమ్మవారికి నాలుగు చేతులుట. ఈ నాలుగు చేతులతో ఏం చేస్తున్నదయ్యా అంటే నాలుగు దిక్కులు ఉన్న జగత్తుని సవరిస్తోందా తల్లి. అంతేకాదు, మనకి కావలసినవన్నీ నాలుగే: ధర్మ, అర్థ, కామ, మోక్షములు. యోగ్యులైన వాళ్ళు నాలుగోది కోరుకుంటారు. ఇంకా యోగ్యత లేని వాళ్ళు మధ్యలో రెండింటి గురించి ఆలోచిస్తారు. యోగ్యత సంపాదించుకోవాలనేటువంటి మహాత్ములు మొదటి దాని గురించి ఆలోచిస్తారంటే ధర్మం గురించి. మొత్తానికి జీవుడికి కావలసిన నాలుగు పురుషార్థాలు అమ్మే ఇవ్వగలదు. మోక్షం కావలసిన వాళ్ళకి మోక్షం, ధర్మార్థ కామాలు కావలసిన వారికి ఆ మూడు కూడా ప్రదానం చేస్తుంది. అందుకే నాలుగు చేతులతో నాలుగు దిక్కులా విస్తరించిన తల్లి జీవుల యొక్క నాలుగు ప్రయోజనాలైన ధర్మ, అర్థ, కామ, మోక్షములను నాలుగు చేతులతో ప్రసాదిస్తున్నది అని భావన చేసి
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.